స్థానిక సరస్వతి ఘాట్ వద్ద సోమవారం సాయంత్రం న్యాయవాది ఆదిలక్ష్మి మీడియాతో మాట్లాడుతూ సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్న తన అంగీకారంతో అవయవదానం చేస్తున్నట్లు ప్రకటించారు అన్ని విధానాల అన్ని దానాల కన్నా అవయవదానం గొప్పదని అన్నారు మనిషిగా మనిషిగా పుట్టి మరణించిన తర్వాత శివముగా పిలిచే ఈ దేవా దేహాన్ని అగ్నికి ఆహుతిగానో లేక భూమిలో పూడ్చివేయడమో జరుగుతుందని చనిపోయిన తర్వాత కూడా మనిషి బ్రతికి ఉండాలంటే అవయవదానం వలన మాత్రమే సాధ్యమవుతుందన్నారు మనిషిగా వేరొకరికి ప్రాణదానాన్ని చేసిన వారవుతామని అన్ని దానాల కన్నా ప్రాణదానం గొప్పదని అయితే ప్రాణాన్ని పోసేది తీసేది భగవంతుడే అదే ప్రాణాన్ని నిలబెట్టే అవకాశం అని కలిగితే మనం ప్రాణదాతలం అవుతాం ప్రాణదాత అంటే అవయవదానం చేయగలిగితేనే సాధ్యమవుతుంది అనేది తన అభిప్రాయం అన్నారు ఈ కార్యక్రమంలో రొటేరియన్ తోట సుబ్బారావు యోగా శిక్షకులు రామకృష్ణ హిందూ చైతన్య వేదిక సభ్యులు రిషి సామాజిక సేవకులు రాజు సహస్ర క్లబ్ సభ్యులు ప్రసన్నలక్ష్మి లక్ష్మి ఉమా తదితరులు పాల్గొన్నారు ఎలా చూ సార్ కూడా దానం చేసే మళ్ళీ వస్త్రధనం అంటే బుకే కూడా ఇచ్చాడు బుకే కూడా అప్పుడు ఫోటో తీసి ఓకే ఓకే ఇలా చూడండి ఇప్పుడు ఇవాళ చేసిన కార్యక్రమం ఎంతో మందికి ప్రేరణ కలిగించి ఇంకా చక్కటి పబ్లిసిటీ ఇవ్వండి మీరు చిన్న వయసులోనే చాలా నిర్ణయం తీసుకున్నారు ఆవిడ నేను చెప్పాను గట్టిగా ఫార్టీ ఇయర్స్ ఎందుకు తల్లి ఇలా చేస్తున్నా అంటే లేదండి నాకు డిసైడ్ అయిపోయాను ఇవ్వాలని చెప్పేసి చాలా మంచి కార్యక్రమం అది మేమంతా ఈ సరస్వతి గట్ గ్రూప్ లో ఈ కూడా మాకు మెంబర్స్ అని చేత నేను ఆవిడకి చెప్పి ఇది ఒక ప్రాణం కింద ఉంటుందని చెప్పేసి మా గ్రూప్ సభ్యులన్నీ కూడా వచ్చాం తప్పనిసరిగా దీనికి వైడ్ పబ్లిసిటీ ఇచ్చి ఈవిడ ఏ పబ్లిసిటీ అది కోరుకోరండి నేను ఈ చూస్తున్నాను రెండు నెలలు బట్టి తప్పనిసరిగా అది మీరు పబ్లిసిటీ అంటే హోమ్ వాళ్ళు అడిగారు

బాదం నేను యాక్చువల్లీ ఇరవై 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 రెండులో చిరంజీవి ఐ బ్లడ్ బ్యాంక్ కి నేను నా కళ్ళను డొనేట్ చేయడం జరిగిందండి అక్కడ డొనేట్ చేయడం జరిగింది ఇలాగే ప్రైమ్ నైన్ చేస్తూ ఉంటుంటే ఆన్ ది స్పాట్ నా ఐస్ అయితే డొనేట్ చేయడం జరిగింది అదే విధంగా తర్వాత అక్కడైతే ఆర్గాన్స్ డొనేషన్ లేదండి మన కాకినాడ బాదం బాలకృష్ణ గారు ఆయన కూడా లయన్స్ క్లబ్ బాదం బాలకృష్ణ గారిని కలవండి అన్నారు ఆయన నేను కన్సల్ట్ చేసినప్పుడు ఆయన చెప్పింది కూడా జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ లో బాడీని తీసుకుంటున్నారండి ఆర్గాన్స్ ఒకటి కాదని ఆయన చెప్పడం జరిగింది నేను ఇదివరకు ఇంతకు ముందే నేను మీకు చెప్పాను బాడీని నేను ఇవ్వలేకపోవడానికి కారణం ఏంటంటే నా కుటుంబ సభ్యులు దాని వలన నేను ఈ రోజు బాడీని కాకుండా ఆర్గాన్స్ మొత్తం ఏవైతే ఇఫ్ ఇట్ ఈస్ ఒకవేళ వయసు అయిపోయి ఇంకొకటి అయిపోయి ఆర్గాన్స్ పనికి రాకపోతే మనం ఏమీ చేయలేం కానీ ఈ రోజు ఉన్నటువంటి ఈ శరీరం ఈ జీవితం కాసేపుకి ఒక హార్ట్ ఏ రావచ్చు లేకపోతే వెళ్తున్న దారిలో ఏ యాక్సిడెంట్ అయిపోవచ్చు ఒక లేకపోతే ఏమి తెలియని ఈ మెంటల్ టెన్షన్స్ వీటిలో బ్రెయిన్ డెడ్ అవ్వచ్చు అలాంటప్పుడు ఉపయోగించేటటువంటి ప్రతి అవయవాలు కూడా ఒకవేళ నేను నా పిల్లలకి చెప్పినా అప్పుడు నా పిల్లలు ఇవ్వకపోతారేమో నా కుటుంబంలో నేను వాళ్ళకి చెప్పిన ఇలా పబ్లిక్ గా నేను ఎప్పుడైతే చెప్పగలుగుతానో అప్పుడు నా పిల్లలు కూడా వద్దండ్రు అనే ఉద్దేశంతోనే ఈ రోజు నా పక్కన నా భర్తని నా పిల్లల్ని కూడా ఉంచుకోవడానికి కారణం ఏంటంటే రేపు నేను నాకు ఇచ్చినటువంటి మాట వాళ్ళు కూడా తప్పకూడదు ఇలా పబ్లిక్ గా ఇచ్చేమో మాట తప్పకూడదు అనే ఉద్దేశంతోనే వాళ్ళని పక్కన ఉంచుకుని నా ఆర్గాన్స్ డొనేట్ చేయడానికి నేను సిద్ధంగా ఉండి ముందుకు వచ్చానండి అయితే నేనే కాకుండా నా స్నేహితులు కూడా ఇవ్వడానికి మేము రెడీ కాకపోతే కొంచెం మాకు టైం ఇవ్వండి అని అన్నారు సో వాళ్ళందరినీ కూడా ఒక ఉమెన్స్ డే రోజు వచ్చి మేము ఒక కిట్టి పార్టీ లాగో ఒక పెద్ద పెద్ద అంచు చీరలు కట్టుకొని చేయటం కాదు ఆడ స్త్రీ అంటే స్త్రీ శక్తి అంటే ఏంటి అనేది మన సనాతన ధర్మంలో ఏం చెప్పారంటే పురుషుడి కన్నా శక్తివంతురాలు స్త్రీ మానసికంగా శారీరకంగా కూడా సామాజికంగా కూడా స్త్రీ శక్తివంతురాలు అని నిరూపించడానికి చేసేటటువంటి ఈ చిన్న చిరు ప్రయత్నం అండి ఇప్పుడు ఇలాంటి ప్రయత్నం మేము చేసేటప్పుడు ఇందాక ఒకరు అన్నారు ఇది ఒక ఫేస్బుక్ లో వాటిలో పబ్లిసిటీ కావచ్చు కదా అని అవి నిజంగా మంచి చెడు రెండు ఉంటాయి ఎప్పుడైతే నెగిటివ్ ఎక్కువగా ఉంటుందో మంచి కూడా జడుస్తోంది చెడు వైపు వెళ్ళటానికి కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇప్పుడు ఈ అమ్మే ఉంది సహస్ర ఉమా వీళ్ళందరూ కూడా ప్రసన్నలక్ష్మి ప్రసన్న లక్ష్మి ఉమా వీళ్ళు సహస్ర క్లబ్ సంబంధించిన వీళ్ళు కూడా చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు అయితే ఇప్పుడు మేమందరం ఏ క్లబ్ కు సంబంధించిన వాళ్ళమా ఏ కులమా ఏ మతమా ఏది మాకు సంబంధం లేదు కేవలం మన భారతీయత సంస్కృతిని అనుసరించి హైందవ ధర్మాన్ని అనుసరించి సనాతన అనుసరించి పరోపకారం అనేదే ముఖ్య ధ్యేయంగా నేను ఈ రోజు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందండి నా పేరు ఆదిలక్ష్మి అడ్వకేట్ గా ప్రాక్టీస్ చేస్తున్నాను ముఖ్యంగా చెప్పాలంటే మన ధర్మంలోని విద్యాదానం అన్నదానం వస్త్రదానం ఇలా ప్రతి ఒక దానానికంటూ ఒక ప్రత్యేకత ఉంది చాలు అని చెప్పేది అన్నదానం అయితే శీలాన్ని శరీరాన్ని కప్పుకునేది వస్త్రదానం అయితే జ్ఞానాన్ని పెంపొందించేది విద్యాదానం అదేవిధంగా ఒక మనిషి చనిపోయిన తర్వాత ప్రస్తుత జన్మ పూర్వజన్మ తరు తదుపరి జన్మ అని చెప్తా ఉంటారు అయితే తదుపరి జన్మ ఉందా లేదా అనేది మనకైతే తెలీదు కానీ నిజంగా మనం చనిపోయిన తర్వాత బ్రతకాలి అని అనుకుంటే కనుక అది ఒక అవయవ దానం మాత్రం దానం వలన మాత్రమే జరుగుతుంది అనేది నా అభిప్రాయం ఏ ఏ భగవంతుడు ఏ శరీరాన్ని అయితే ఇచ్చేయడం ఆ శరీరం శరీరం ఉన్నటువంటి ప్రాణం పంచభూతాల్లో కలిసిన తర్వాత ఆ శరీరాన్ని దహన సంస్కారమో లేకపోతే భూగర్భంలో పూడ్చడమో జరుగుతుంది అలా కాకుండా ఏవైతే భగవంతుడు మనకి ఇచ్చినటువంటి శరీరంలో ఉపయోగపడేటటువంటి అవయవాలు ఏ ఉన్నా అది ఇతరులకు కనుక పరోపకారంగా వాళ్ళకి ఉపయోగపడితే దాన్ని మించినటువంటి జ్ఞానము పుణ్యము పరోపకారం అనేది లేదని మన సనాతన ధర్మం చెప్తోంది సనాతన ధర్మం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పరోపకారం అదేవిధంగా ఈరోజు మనం ఏదైనా జన్మదినం చేసుకున్నా ఏది చేసుకున్నా పాశ్చాత్య నాగరికత పోకడలకు పోకుండా మన హైందవ ధర్మాన్ని మన భారతీయ సంస్కృతిని అనుసరించి ఏ మనం పుట్టింది దేనికి పుట్టిన తర్వాత జీవితం కొంతవరకు సాగుతుంది తర్వాత మరణం జరుగుతుంది పుట్టుక మరణం జీవనం అనేది తథ్యం అని అందరికీ తెలుసు కానీ ఆ మరణించే లోపల మనం ఏం చేస్తున్నాం ఆస్తులు అయితే సంపాదించి ఆ వీలునామాలు రాసి పిల్లలకు ఏ విధంగా ఇస్తున్నామో అదే విధంగా భగవంతుడు మనకి ఇచ్చినటువంటి శరీరం యొక్క అవయవాలను కూడా మన తదనంతరము అదే విధంగా వీలు వీలు రాసి వీలునామాల కింద రాసి అంటే ఏదైతే మన ఆర్గాన్స్ పనికొస్తాయో అవయవాలు పనికొస్తాయో వాటిని ఇతరులకు ఇవ్వాలి అనేటటువంటి ఉద్దేశంతో అదే విధంగా ప్రజలందరికీ కూడా ఈ ఆర్గాన్ డొనేషన్ అవయవధానం పట్ల అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ రోజు నా పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నేను చేపట్టేనండి అయితే ఈ కార్యక్రమం గురించి మన హిందూ చైతన్య వేదిక సంబంధించినటువంటి ఋషి గారు అదే విధంగా కొన్ని సంవత్సరాలు బట్టి ఉచితంగా యోగా చెప్తున్నటువంటి యోగా గురువు గారు అదేవిధంగా మా యోగా సభ్యులు తర్వాత ఎన్నో ఏమంటారు సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నటువంటి రాజు రాజుగారు నిజంగా ఈ అబ్బాయి కూడా వయసులో చిన్నవాడైనా సరే చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు అయితే వీళ్ళందరూ కూడా ఇలాంటి కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లాలని అంటే ఇక్కడ మనకి కులం గాని మతం గాని ఏది భేదం లేకుండా భగవంతుడికి అందరికీ సమానంగా ఇచ్చినటువంటి ఆస్తి ఏదంటే మన శరీరం ఆ శరీరం పంచభూతాల్లో కలిసిన తర్వాత ఎంతవరకు ఉపయోగపడుతుందో అది చేయడమే నా ధర్మం ఆ ధర్మాన్ని అనుసరించి ఈ రోజు నేను అవయవధానానికి అందరికీ కూడా సభాముఖంగా చెప్పుకునేది ఏంటంటే నా తదనంతరం ఏవైతే ఉపయోగపడే ప్రతి అవయవం కూడా ఉపయోగపడాలని ఈ మనస్ఫూర్తిగా నా పూర్వకంగా నా భర్త నా పాప కూడా నా దగ్గరే ఉండగా నా కుటుంబ సమక్షంలో అదే విధంగా నా శ్రేయోభిలాషులు సన్నిహితులు అందరి సమక్షంలో కూడా నా ఆర్గాన్స్ ని డొనేట్ చేయటానికి నేను మనస్ఫూర్తిగా సమ్మతిస్తున్నాను జైహింద్ ఎందుకు సలహాలు ఏమైనా అంటే యాక్చువల్లీ ఏమైందంటే అండి నా ఆర్గాన్స్ తో పాటు నా శరీరాన్ని కూడా అంటే మన జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ కానివ్వండి లేకపోతే కాకినాడలో ఉన్నటువంటి రంగరాయ్ మెడికల్ కాలేజ్ వాళ్ళని సంప్రదించినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే కేవలం ఆర్గాన్స్ కాదండి బాడీని కూడా బాడీ అయితేనే మేము తీసుకోవడం జరుగుతుంది అని అన్నారు దానికి కూడా అయితే నేను యాక్సెప్ట్ చేశాను బట్ బాడీ ఇవ్వడానికి మాత్రం మా పాప సస్యమేర ఒప్పుకోలేదు మా బాబు మా వారు అయితే ఒప్పుకున్నారు కొంతవరకు వాళ్ళని ఒప్పించగలిగాను కానీ మా పాప అయితే మనం ఆర్గాన్స్ అయితే డొనేట్ చేసే బట్ బాడీని మాత్రం డొనేట్ చేయొద్దమ్మా మన సనాతన ధర్మం ప్రకారము ని నీది ఏదైతే ఆ దేహం ఉందో దానికి చేయాల్సినటువంటి మన కార్యక్రమాలు చేసుకునేటటువంటి అవకాశాన్ని తల్లిగా కూతురికి నాకు ఇవ్వవా అని చెప్పేసి ఆ అమ్మాయి అడిగింది అమ్మాయి నేను కన్విన్స్ చేయగలగలేకపోయాను ఇవ్వడానికి అందువల్ల ఒక తల్లిగా నా ధర్మాన్ని అనుసరించి ఆ అమ్మాయి కోరికను కూడా మన్నించి మన సనాతన ధర్మం ప్రకారము ఆ మన ఆ దేహాన్ని పార్థివ దేహాన్ని మరణించిన తర్వాత ఏదైతే శవంగా శివంగా పిలుస్తామో ఆ దేహాన్ని పంచభూతాల్లోని అగ్నికి దహనం చేయాలనేటటువంటి ఉద్దేశంతో నా ఆర్గాన్స్ మాత్రం డొనేట్ చేయడానికి నేను ఒప్పుకోవడం జరిగిందండి ఇప్పుడు మా ఆ కుటుంబంలో మొట్టమొదటిసారిగా నేనే ఇస్తున్నానండి అంటే అని కాదండి ఇప్పుడు ఫేస్బుక్ లో వచ్చిన తర్వాత అప్లోడ్ చేసుకోవడానికి లేదా ప్రచార మాధ్యమాలను ఉపయోగించుకోవడానికి అంత అయిపోయింది కొన్ని కొన్ని అవునండి అలా ఎందుకు భావించకూడదు మరి అలాంటి విమర్శలు ఏమన్నా వస్తే దాన్ని అందుకనే అయితే అందుకనే సభాముఖంగా ఏదో మనం నామమాత్రంగా పెట్టేయడానికో పోస్టులు పెట్టేయడానికో ఫేస్బుక్ లోని ఇన్స్టాగ్రామ్ లోని పెట్టుకోవడానికి కాకుండా ఇక్కడ పవిత్ర నది గోదావరి నది తీరాన ఏదో నేను నా నా మట్టుకు నేను అవయోధానం చేస్తున్నానని నేను ఒక ఫేస్బుక్ లో పెట్టుకోకుండా ప్రజలందరి సమక్షంలో సరస్వతి ఘాట్ ఆ జ్ఞాన సరస్వతి పీఠ అమ్మ వారి సాక్షిగా గోదావరి మాత సాక్షిగా ఈ జనాలందరి సాక్షిగా ఇవ్వడానికి నేను మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాను కాబట్టి ఇది ఒక పబ్లిసిటీ కోసం అయితే అవయవదానం చేయక్కర్లేదండి చాలా రకాలు ఉంటాయి పబ్లిసిటీ కోసం అయితే ఆ పబ్లిసిటీ గురించి కాదు కేవలం పరోపకారం అనే నా హైందవ ధర్మం నా సనాతన ధర్మాన్ని అనుసరించి పరోపకారానికి మాత్రమే నేను ఈ కార్యక్రమాన్ని చేపట్టాను మీరు వ్యక్తిగత మరి ఇంటర్నేషనల్ యాక్చువల్లీ ఏంటంటే లయన్స్ క్లబ్ లోని నేను వన్ ఆఫ్ ది మెంబర్ నండి లయన్స్ క్లబ్ అనేది సేవా మార్గం కాబట్టి ఒక ఐడెంటిఫికేషన్ కోసం ఇప్పుడు ఒక కుటుంబంలో ఒక వ్యక్తిని నేను మీ పేరు ఇప్పుడు మన గుళ్ళోకి వస్తుంటేనే మనం ఒక కొబ్బరికాయ కొట్టిన తర్వాత మీరు ఆలోచించండి మీ గోత్రం ఏంటండి మీ పేరు ఏంటండి మీ భర్త పేరు ఏంటండి నేను అడుగుతున్నారు ఒక భక్తుడు వచ్చినప్పుడు ఒక కొబ్బరికాయ కొట్టి భక్తునికి కావాల్సింది ఆశీర్వాదం ఇచ్చి పంపుతున్నారా లేదే గోత్రం పేరు అడుగుతున్నారు పేరు అడుగుతున్నారు భర్త పేరు అడుగుతున్నారు అదే విధంగా ఒక ఐడెంటిఫికేషన్ కోసం మాత్రమే అది పెట్టడం జరిగింది వ్యక్తిగతం కదండి ఆ వాడుకుంటే మీరు అంటే వాళ్ళకి ఇబ్బంది కదా ఇంటర్నేషనల్ లేదు లేదు అది లయన్స్ క్లబ్ కి చెడ్డ పేరు వస్తుందా లేకపోతే వ్యక్తిగతంగా ఫస్ట్ ఒక క్లబ్ కో ఒక ఆర్గనైజేషన్ కో చెడ్డ పేరు కన్నా ఒక వ్యక్తి ఇచ్చినటువంటి మాట తప్పితే మొట్టమొదటిసారిగా చెడ్డ పేరు వచ్చేది వ్యక్తి కండి ఒక సంస్థకి ఒక వ్యక్తి వల్ల నష్టం రాదు ఒక సంస్థ వల్ల ఒక వ్యక్తికి నష్టం రావచ్చు ఒక వ్యక్తి వల్ల సంస్థకి నష్టం వచ్చిన ఫస్ట్ చెడ్డ పేరు వచ్చేది వ్యక్తి యొక్క ప్రవర్తనకి వ్యక్తి మాట తప్పినప్పుడు అండి అలాంటి మాట మన ఏమంటారు మన దాంట్లో మనస వాచ కర్మన అంటారు ఈ మూడు విధాలుగా కూడా ఎట్టి పరిస్థితులు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఎప్పుడూ కూడా జమదాటను మా బాదం బాలకృష్ణ